అది ఉంది అక్కడ చపరాచల శివ అరుణాచల. శ్రీ శివాయ గురవే నమః. బాలయోగి భగవాన్ ఈశ్వర గారికి జై. ఒకసారి భగవాన్ గారు అనన్య భక్తితో ఉన్న ఒక శిష్యుడు భక్తులు కలిసి అరుణాచలానికి బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత అరుణాచలం వెళ్ళేటప్పటికి వాళ్లకు సాయంత్రం చీకటి పడిపోతుంది, రాత్రి అవుతుంది. అయ్యేటప్పటికి అక్కడ చాలా ఆశ్రమాలు ఉంటాయి కదా. సరే, ఈరోజు రాత్రికి ఈ ఆశ్రమంలో మనం విశ్రాంతి తీసుకొని పొద్దున్నే ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని మనం గిరి ప్రదక్షిణానికి బయలుదేరదామని అనుకుంటారు. సరే, మిగిలిన భక్తులందరూ కొంతసేపు మేల్కొని మాట్లాడి వాళ్ళు విశ్రమిస్తారు. కానీ ఈ శిష్యుడును బాలయోగీశ్వర భగవాన్ గారు రమణ మహర్షి గురించి, గిరి ప్రదక్షిణం గురించి వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ 12:30 దాకా మెలుకుతూ ఉండి ఉదయమే తెల్లారుజామునే లేచి వాళ్ళు కాలకృత్యాలు తీర్చుకొని గిరి ప్రదక్షిణం కోసం బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత ఇంతలో కొంతమంది భక్తులకి ఆకలి అవుతుంది. మరి క్రితం రోజు ప్రయాణంలో తినలేదో ఏమో, మరి పాపం వాళ్ళకి ఆకలి అవుతుంది. వాళ్ళ ఆకలికి ఉండలేకపోతారు. అయితే వాళ్ళైతే భగవాను ఈ అంకితమైన భక్తుడికి ఒక విషయం చెప్తారు, ఎవరు వినకుండా. అది భక్తునికి శిష్యునికే తెలుసు అన్నమాట. ఏమిటా విషయం? నీవు గిరి ప్రదక్షిణం చేసేదాకా ఒక్క చుక్క నీళ్లు కూడా తాగరాదు, ఎక్కడా కూర్చోరాదు. అలాగే అరుణాచలేశ్వర శివుడు ఉన్నాడు కదా, అక్కడ ఆలయంలో శివుడు ఉంటాడు కదా, పెద్ద గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ ఆలయాన్ని కూడా దర్శించుకొని అక్కడ అమ్మవారు కూడా ఉంటారు, ఆ అమ్మవారిని కూడా దర్శించుకొని వెళ్దాము అని చెప్పి గురువు గారు చెప్తారనమాట. ఏమిటి భగవాన్ నాకు ఈ పరీక్ష అని చెప్పి ఆయన అంతా మీరే ఉన్నారుగా అని మనసులో భావం చేసుకొని, ఏమిటి భగవాన్ నాకు ఈ పరీక్ష అని అనుకొని మనసులో అప్పుడు అన్నింటికీ ఆ భగవానే చూసుకుంటున్నారు కదా, ఇంకా నాకేమి లోటు అని శరణాగతతో ఆయన కాళ్ళకు సాష్టాంగ నమస్కారం పెట్టి వీరు గిరి ప్రదక్షిణానికి బయలుదేరుతారనమాట. బయలుదేరినప్పుడు దోవలో కొంతమంది ఉండలేని భక్తులు వాళ్ళకి ఆకలేస్తుంది. అప్పుడు వాళ్ళు ఒక అదేంటి హోటల్స్ ఉంటాయి కదా, ఆ హోటల్కి వెళ్ళి కొంచెం అల్పాహారం అది తీసుకొని అందరూ మళ్ళీ గిరి ప్రదక్షిణానికి బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అయినప్పుడు వీళ్ళందరూ కలిసి అరుణాచలేశ్వరుడి గుడి ఉంది కదా, ఆ గుడిలో శివుణ్ణి చూడటానికి కోసమని వెళ్తారు. వెళ్ళేటప్పటికి చాలా పెద్ద క్యూ ఉంటుంది. అయినా మరి అంత దూరం వెళ్ళి శివదర్శనం చేసుకోవాలి కదా. శివదర్శనం చేసుకునేటప్పటికి వాళ్ళకి 2 గంటలు పట్టింది. మరి ఆ అయ్యని చూసిన తర్వాత మరి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవాలి. దర్శనం కూడా తప్పకుండా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఆయనకి అమ్మ దర్శనం అయిన తర్వాత మరి ఏమైందో ఏమో కానీ అక్కడ స్పృహ తప్పి పడిపోతారు. అంటే అందులో భక్తులు ఆయన మునిగి ఉండవచ్చు అమ్మ మీద. తర్వాత వాళ్ళు అంటే దాని అర్థం ఏమిటి అంటే, గురువు వాక్కుకు ఎవరు కట్టుబడతారో అతడే ప్రియమైన శిష్యుడు. గురువు మాట ఎవరైతే విని ఆచరిస్తారో అప్పుడు గురువు అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. కనుక మనం అందరం కూడా గురువు అనుగ్రహం పొంది గురువుగారు అనన్య భక్తునికి గిరి ప్రదక్షిణం అయిన తర్వాత అమ్మ దర్శనం చేసుకునేంత వరకు ఒక చుక్క నీరు త్రాగకూడదు, కూర్చోకూడదు అని చెప్పినట్లుగానే అతడు ఆ గురువు మీద వాక్కు మీద అనన్యమైన భక్తితో కట్టుబడి అతడే అలాగే అమ్మవారి దర్శనం అయ్యేదాకా ఆయన ఒక చుక్క నీరు త్రాగలేదు, ఏం కూర్చోలేదు. అంటే గురువు ఏ మాట చెబుతారో అదే మాట శిష్యుడు ఆచరించాలి కదా. ఆ శిష్యుడు అలా ఆచరించారు. అప్పుడు గురువు అనుగ్రహం శిష్యుడి మీద పుష్కలంగా ఉంటుంది. భగవాన్ గారు శిష్యునికి చెప్పారు కదా, అమ్మ దర్శనం గిరి ప్రదక్షిణం అయ్యి అమ్మ దర్శనం చేసుకునేదాకా నీరు త్రాగకూడదు, కూర్చోకూడదని. అలాగే ఆ శిష్యుడు ఆ గురువు గారి మాట మీద కట్టుబడి ఆయన చెప్పినట్టుగా ఉడుం పట్టులాగా పట్టుకొని గట్టిగా నిశ్చయంతో ఆయన ఆచరించారు. కనుక మనం కూడా గురువుగారి మీద శరణాగతితో అలాగే ఉండాలి, ఆ అంకితమైన భక్తుని లాగా అని నేను మీకందరికీ చెప్తున్నాను ఆ గురువుగారి ఆదేశం ప్రకారం. హరహర మహాదేవ. అలాగే ఆ అంకిత భక్తుడు గురువు ఆజ్ఞ ప్రకారం చేసినట్లుగానే మనం కూడా ఆ గురువు వాక్కుని చెప్పింది చెప్పినట్టుగా చేసినప్పుడే మనకి ఆయన మీద భక్తి శరణాగతి ఉంటుంది. అందుకోసం మనం దాన్ని తప్పకుండా చేద్దాము.